ఓం శ్రీ గణేశాయ నమః. నమస్కారం అందరికీ. Welcome to my channel. ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ వారం దేవుడు మీకు ఒక సంకేతం ఇవ్వాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా రోజులుగా ఇది ఎప్పుడు మారుతుంది, నా జీవితం ఇలా ఎందుకు ఆగిపోయింది అని దేవుడిని అడుగుతున్నారా? ఈ వీడియో ఆ ప్రశ్నకే సమాధానం. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోను చివర్లో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నేను ఏదైనా కొత్త వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కామెంట్ బాక్స్లో శ్రీ గణేశాయ నమః అని కూడా కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి సింహరాశి. ఈ రాశి రాశిచక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం క్రింద జన్మించిన వారిని సింహరాశి వారి క్రింద పరిగణించబడతారు. సింహరాశి జన్మ రహస్యం అంటే ఏంటి ఇప్పుడు చూద్దాం. సింహరాశి అంటేనే సూర్యుడి రాశి. సూర్యుడు నిలబడ్డాడు అంటే ప్రపంచానికే వెలుగు వస్తుంది, ప్రపంచమే వెలుగులోకి వస్తుంది. అలాగే సింహరాశి వారు నిలబడితే ఇతరుల జీవితాల్లో కూడా అంతే వెలుగు వస్తుంది. కానీ సూర్యుడు మేఘాల వెనుక దాక్కుంటే వెలుగు కనిపించదు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఈ వారం నుంచి ఆ మేఘాలు తొలగిపోనున్నాయి. సింహరాశి వారు అంటే ధైర్యం చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. మరియు నలుగురిలో ఉన్న న్యాయకత్వ గుణాలు మాత్రం ఎక్కడికి పోవు. ఇంకా ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ కొన్నిసార్లు అదే ఆత్మవిశ్వాసం అహంకారంగా మారితే మాత్రం ఎక్కడ లేని సమస్యలు వస్తాయి. ఇక ఈ వారం దేవుడు మీకు బుద్ధి ఇంకా అదృష్టం రెండూ కలిసి ఇస్తున్నాడు. మీకు దేవుడు ఎందుకు పరీక్షలు పెడుతున్నాడు? మీరు అడిగారా, నేను మంచి పనే చేస్తున్నాను, అయినా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని దేవుణ్ణి ఎప్పుడైనా అడిగారా? దానికి సమాధానం ఇది: దేవుడు బలమైన వారినే పరీక్షిస్తాడు. ఈ వారం మీరు ఎదుర్కొన్న ప్రతి బాధ మీకు బలంగా మారబోతోంది. ఇక ఈ వారం సింహరాశి వారికి గ్రహాల స్థితి ఎలా ఉంది? ఈ వారం సూర్యుడు శుభస్థానంలోకి రాబోతున్నాడు మరియు గురువు కూడా అనుకూలంగా మారబోతున్నారు. శని మాత్రం కఠినంగా ఉన్న న్యాయంగానే ఉంటాడు. దీని అర్థం ఇప్పుడు కష్టం ఎక్కువ, కానీ ఫలితాలు మాత్రం శాశ్వతంగా ఉంటాయి. మీ జీవితంలో ఒక కీలక నిర్ణయం ఇప్పుడే మీరు తీసుకోబోతున్నారు మరియు ఈ వారంలోనే రాబోతోంది.
ధనయోగం మరియు గత కర్మఫలం ఎలా ఉన్నాయి? ఇది చాలా ముఖ్యమైన భాగం. ఈ వారం మీకు ఎప్పటి నుంచో ఆగిపోయిన డబ్బు రాక తప్పదు. ఇక వాయిదా పడిన అవకాశం అంటే ఉద్యోగంలో ఎదురు చూస్తున్న వారికి కానీ లేదా ఏదైనా వ్యాపారంలో లాభం కోసం ఎదురు చూస్తున్న అవకాశం ఈ వారంలో రానుంది. ఇక మీ విలువ గుర్తించే వ్యక్తి కూడా వస్తున్నారు. అకస్మాత్తుగా ఇవన్నీ మీ జీవితంలో కూడా వస్తాయి. ఉదాహరణకి మీరు ఊహించని వ్యక్తి నుంచి ఒక కాల్ మీ జీవిత దిశను మార్చవచ్చు. కానీ గర్వం వద్దు, తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఇక ప్రేమ, పాత బంధాలు, కొత్త భావాలు ఎలా ఉండబోతున్నాయి? సింహరాశి వారు మీరు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. ఎవరిని ఎప్పుడు కూడా మోసం చెయ్యాలని చూడరు. అందుకే మీకు బాధలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇక ఈ వారం మీకు పాత గాయం మానుతుంది మరియు మూసుకున్న హృదయం కూడా తెరుచుకుంటుంది. కొంతమందికైతే పెళ్లి విషయాల్లో శుభ సూచనలు రానున్నాయి. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉందో చూసేద్దాం. మీ శరీరం కాదు, మీ మనసే అలసిపోతుంది. ఇక ఈ వారం ధ్యానం చెయ్యండి, జపం చెయ్యండి. ఇవి చేయడం చాలా అవసరం. ఎందుకంటే మీ మనసు చాలా అలసిపోయి ఉంది. అందుకే ధ్యానం చేయడం ద్వారా మనసు చాలా కుదుట పడుతుంది. లేకపోతే అవకాశం వచ్చినా కూడా ఆనందం అసలే నిలువుండదు. ఇక ఈ వారం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు దేవుడు చెబుతున్న హెచ్చరికలు ఏంటి? ఎప్పుడూ ఎవరి మీద అహంకారం మాత్రం అసలే చూపొద్దు. మాటలో కఠినత తగ్గించుకోండి. అంటే ఎవరితోనూ ఎలా పడితే అలా మాట్లాడకండి, నాకే తెలుసు అని గర్వించకండి. ఇక కోపాన్ని కూడా తగ్గించుకోండి. ఇవే మీ శత్రువులు. ఎక్కడ ఉన్నా ఈ మూడింటిని దూరం పెడితే విజయాలే మీ సొంతం. దేవుడు చెబుతున్నాడు, నిన్ను కిందికి లాగేది బయట శత్రువు కాదు, నీ లోపల ఉన్న గర్వం. ఈ వారం మీ లోపల ఒక ప్రశ్న వస్తుంది, నేను ఎవరి కోసం బ్రతుకుతున్నాను? ఈ ప్రశ్నే మీ జీవితాన్ని మార్చుతుంది. మీరు ఇక ఇతరులను మెప్పించడానికి కాదు, మీ ఆత్మ సంతృప్తి కోసం నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వారం మీకు ఒక కల వస్తుంది, ఒక మాట, ఒక సంఘటన మళ్ళీ మళ్ళీ ఎదురవుతుంది. దాన్ని లైట్గా తీసుకోకండి, అది దేవుడు ఇచ్చే సంకేతమని అనుకోండి.
ఇక మీరు ఈ వారం చెయ్యాల్సిన మహాశక్తి పరిహారాలేంటి ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం మీ జీవితాన్ని మార్చగలదు. ఆదివారం ఉదయం సూర్యుడికి నీరు అర్పించండి మరియు ఓం హీం హీం హౌం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపం చెయ్యండి. గోధుమలు లేదా బెల్లం ఈ రెండూ కలిపిన ఏవైనా ఆహార పదార్థాలను దానం చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ 7 రోజుల్లో మీరు మీ మార్పును అనుభవిస్తారు. అంటే మీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఈ వారం మీ జీవితంలో ఒక అధ్యాయం ముగుస్తుంది, కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. భయపడకండి, మీ వెనుక దేవుడే ఉన్నారు. ఇక ఈ వారం మీ అదృష్ట సూచనలు ఏంటి? ఈ వారం పసుపు రంగు శుభం, అంటే పసుపు రంగు దుస్తులను ధరించండి. ఆదివారం, బుధవారం ముఖ్యమైన రోజులు. ఏవైనా మీకు పనులు మొదలు పెట్టాలి అంటే ఈ 2 రోజుల్లో మొదలు పెట్టండి. మరియు మీ లక్కీ సంఖ్య వచ్చేసి 1. మొత్తంగా ఈ వారం చూసుకున్నట్లయితే అంటే ఫిబ్రవరి 3 నుంచి 10 వరకు సింహరాశి వారికి దేవుడి అనుగ్రహం పుష్కలంగా లభించనున్నాయి. మరియు మీకు ఇప్పటివరకు రాని అవకాశాలు కూడా దక్కనున్నాయి. ఎప్పుడు లేని గౌరవం కూడా అన్నీ కలిసి వస్తాయి. మీ ప్రవర్తనే మీ అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ రాశిని కూడా కామెంట్ చేయండి. మీ జీవితంలో మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ తదుపరి వీడియోలో మంచి కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.